సో డీలిమిటేషన్ ప్రక్రియలో ఏదైతే జిహెచ్ఎంసీలో 150 డివిజన్స్ ఉన్నాయో ఆ 150 డివిజన్స్ ని కాస్త 300 డివిజన్స్ ని చేశారు. ఆ 300 డివిజన్లు చేసిన తర్వాత హైదరాబాద్ ని మూడు ముక్కలుగా చేసి మూడు కార్పొరేషన్లు చేస్తామంటున్నారు. ఒకటేమో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, ఒకటేమో గ్రేటర్ మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్, ఇంకోటేమో గ్రేటర్ సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. ఈ మూడు మున్సిపాలిటీలని చేసి జిహెచ్ఎంసీని ఎక్స్పాండ్ చేయబోతున్నారు అనేది ఇప్పటివరకు చర్చ జరుగుతుంది. దాని తరపు 300 డివిజన్స్ ని జియోని కూడా గెజెట్ ని కూడా రిలీజ్ చేశారు. సో ఈ సందర్భంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు గ్రేటర్ హైదరాబాద్ ఎక్స్పాండ్ చేసిన తర్వాత సికింద్రాబాద్ పేరు మర్చిపోయి మల్కాజ్గిరి పేరు ఇవ్వడం ఏమని ఆయన ఒక మూమెంట్ చేస్తున్నారు. సో ఈ నెల 17వ తారీఖున భారీ ర్యాలీ కూడా చేయబోతున్నారంట ఆయన 10,000 మందితో. సో దీని గురించి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారితో మనం మాట్లాడదాం. సో నమస్తే తెలంగాణలో చూస్తున్నాం, చరిత్ర చెరిపేస్తామంటే చూస్తూ ఊరుకోం, సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు పోరాటం ఆగదు అని చెప్తుర్రు. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి పర్సనల్ నెంబర్ ఇది, ఆయన కాల్ చేస్తున్నాము, చూద్దాం సార్ ఏమంటారు దీని గురించి.
Hello
Sir good afternoon, నా పేరు జిలాని, J24 news నుంచి.
జిలాని గారు చెప్పండి.
నమస్తే తెలంగాణలో ఒక అది న్యూస్ చూసాం సార్, నిన్న మీరు ఒకటి మీటింగ్ కూడా చేశారు, సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు పోరాటం, నా పోరాటం అనేది ఆగదు అని. ఏం చేయబోతున్నారు, మీ డిమాండ్ ఏంటి సార్?
ఇప్పుడు హైదరాబాద్ జంట నగరాలు అంటే Hyderabad Tank Bund right side, Hyderabad left side Secunderabad.
Sir
Secunderabad ఉన్నటువంటి చరిత్ర 220 సంవత్సరాలు.
ఓకే
ఉస్మానియా యూనివర్సిటీ మొదలుకొని క్లాక్ టవర్ కానివ్వండి, గాంధీ హాస్పిటల్, అదేవిధంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, మీకు రాష్ట్రపతి గారి విడిది బొల్లారం కానివ్వండి, పెరడ్ గ్రౌండ్, జిమ్ఖానా గ్రౌండ్, ఈ రోజు తెలంగాణనే కాదు ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి లష్కరు బోనాలు, ఇవన్నీ చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ ప్రాంతాన్ని
సార్, సార్ ఓకే సార్
పేరు తీసేసి హైదరాబాదు, సైబరాబాదు,
Malkajgiri.
Malkajgiri. ఇప్పుడు ఒకప్పుడు మల్కాజిగిరి అనేది ఒక గ్రామం, సైబరాబాద్ ఒక గ్రామం, రాజేంద్ర నగర్ ఒక గ్రామం. సరే, కాలక్రమేణా ప్రభుత్వాల ప్రాంతాలంతా డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్ళినాయి.
ఓకే.
ఆ పేర్లు ఉంటే మనకు అబ్జెక్షన్ లేదు. కానీ సికింద్రాబాద్ పేరు అనేది సికింద్రాబాద్ జిల్లా, సికింద్రాబాద్ కార్పొరేషన్, కంపల్సరీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సో ఇప్పుడు మల్కాజ్గిరి అనేది తీసేసి గ్రేటర్ సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అని పెట్టాలని అంటున్నారు మీరు.
మనం తీసేయాలని అంటలేదు.
సార్.
మల్కాజ్గిరి పెట్టుకుంటే పెట్టుకోండి, మాకు అబ్జెక్షన్ లేదు.
ఓకే.
మా సికింద్రాబాద్ ప్రాంతాన్ని ఒక జిల్లా కార్పొరేషన్ చేయాలనేది మా డిమాండ్.
ఓకే.
సికింద్రాబాద్ వాళ్ళు 220 సంవత్సరాల చరిత్ర ఉన్న సికింద్రాబాద్ ప్రాంతం మల్కాజిగిరి కార్పొరేషన్, మల్కాజిగిరి కలెక్టరేట్ పోయి మేము పనులు చేపించుకుంటాం, మాకేం అవసరం?
అవును.
ఇక్కడ ఉన్నటువంటిది ఆత్మగౌరవం.
ఓకే.
ఇక్కడ ఉన్నటువంటిది ఈ మట్టితోని ఈ భూమితోని మాకున్నటువంటి అటాచ్మెంట్.
ఓకే.
ఇప్పుడు సికింద్రాబాద్ పేరు తీస్తే మా తల్లిదండ్రి పేరు మార్చినట్టు.
ఓకే.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సికింద్రాబాద్ అనేది ఒక చరిత్ర. సికింద్రాబాద్ ఒకప్పుడు మున్సిపాలిటీ, దానికి ఒక కార్పొరేషన్ అయింది. రెండోది railway station, Secunderabad railway station కానీ జిఎం ఆఫీస్ కానీ ఇవన్నీ చరిత్రలో ఉన్నటువంటి అన్ని. కాబట్టి సికింద్రాబాద్ అని పేరు లేకుండా హైదరాబాద్, మల్కాజిగిరి, సైబరాబాద్ పెడితే మేము ఎట్టి పరిస్థితి యాక్సెప్ట్ చేసే సమస్య లేదు. నేను ముఖ్యమంత్రి గారికి, గవర్నమెంట్ కు రిక్వెస్ట్ చేసేది, డిమాండ్ చేసేది, సికింద్రాబాద్ పేరు యథావిధిగా ఉంచండి, సికింద్రాబాద్ జిల్లా చేయండి, సికింద్రాబాద్ కార్పొరేషన్ లష్కరు అంటుండే.
ఓకే.
మీకు డిఫెన్స్ ఉంది, కంటోన్మెంట్ ఉంది, ఆర్మీ ఉన్నది సికింద్రాబాద్ ప్రాంతం.
ఎగ్జాక్ట్లీ.
సికింద్రాబాద్ కోర్టు ఉంది.
ఎగ్జాక్ట్లీ.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ అనేది ఈ భారతదేశంలో పెద్ద కంటోన్మెంట్.
ఎగ్జాక్ట్లీ.
మీరు ఆ పేరు తీసి మీరు మీ ఇష్టమున్నట్టు చేసుకుంటే ఇది రాచరికం కాదు. రెండోది, ప్రజల మనోభావాలతో ఆడుకోవద్దు ఎవరైనా కానీ. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. చరిత్ర ఇది. ఈ చరిత్రని మేము రూపుమాపుతాం అంటే ఎట్టి పరిస్థితుల్లో మేము యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేము.
ఓకే.
మా మనోభావాలతో ఆడుకోవద్దు. మాకు ఆ భూమి, ఆ మట్టితో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులం మేము. కాబట్టి ఈ నెల 17వ తారీఖున సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఒక భారీ ర్యాలీ, శాంతి ర్యాలీ. మాకు గాంధీ గారు ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చేటప్పుడు అహింస కాకుండా శాంతియుతంగా సాధించాలని చెప్పారు. ఆయన మార్గంలోనే మేము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ర్యాలీగా ప్రారంభమై ఇక్కడ నుంచి Prashanth theatre, clock tower Secunderabad, అక్కడ నుంచి Manju theatre, Paradise, Gandhi statue, అక్కడ వరకు మా ర్యాలీ కొనసాగుతుంది.
ఓకే.
తర్వాత రైల్వే స్టేషన్ సికింద్రాబాద్ బంద్ కాల్ చేస్తాం, వ్యాపార సంస్థలు బంద్ కాల్ చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం, ఇంకా చాలా కార్యక్రమాలు. ఫస్ట్ ప్రోగ్రామ్ మాత్రం 17th నాడు స్టార్ట్ చేస్తాం.
సో ఈ ప్రోగ్రామ్ ఏదైతే చేస్తున్నారో దీనికి ప్రభుత్వం అనుమతి ఇస్తుందని అనుకుంటున్నారా?
అనుమతి ఇవ్వకపోతే కోర్టు నుంచి తీసుకుంటాం, చట్టం ఉన్నది కదా.
ఓకే.
ఇప్పుడు ఒకవేళ మేము మాకు పోలీస్ పర్మిషన్ కి అప్లై చేసినాం, మాకు బేగంపేట ప్రాంతం అప్లై చేసుకోనికే పర్మిషన్ ఇచ్చేది బేగంపేట నుంచి.
డన్. డన్.
వాళ్ళు ఇప్పుడు మల్కాజిగిరి పోమంటారు, మేమెందుకు పోతాం మల్కాజిగిరి?
అవును.
కాబట్టి ఒకవేళ సరే గవర్నమెంట్ పోలీసు పర్మిషన్ ఇవ్వకపోతే కోర్టు ద్వారా తీసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
చట్టం మీద మాకు గౌరవం ఉన్నది, తప్పకుండా చట్టంలో కోర్టులో మాకు వస్తుంది, అంతే కదా.
న్యాయం దొరుకుతుందని నమ్మకం ఉంది. అంతే. సో సార్, ఇప్పుడు రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి కానీ కానివ్వండి, మన జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి కానివ్వండి, మీరు రిప్రజెంటేషన్స్ మీ డిమాండ్స్ అనేది రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చారా?
ఇప్పుడు జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ జరిగినప్పుడు, డీలిమిటేషన్ ప్రక్రియ జరిగినప్పుడు 150 డివిజన్లను 300 డివిజన్లు చేస్తామన్నప్పుడు దీని అథారిటీ ఎవరు?
సార్ సార్ డన్.
మున్సిపల్ కమిషనరు, వారికంటే పెద్ద ఎవరు?
మేయర్.
మేయర్.
అవును.
ఆ కౌన్సిల్ లో మేయర్ గారిని అడిగినాం, నీ గుండె మీద చేసుకొని లైవ్ నువ్వు చెప్పు, నీకు తెలుసా ఇది అని అంటే నాకు తెలియదు అన్నా అని చెప్పింది ఆమె మైక్.
అవునవును, మీరు కౌన్సిల్ మీటింగ్లో అడిగారు, I don't have knowledge about this అని మేయర్ మేడం గారు చెప్పారు.
మరి ఆన్ రికార్డ్ చెప్పినాక మేయర్కే తెలియకుండా మీరేమన్నా తుగ్లక్ పారి పరిపాలన మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోనికి? డీలిమిటేషన్ కూడా అంత బక్వాస్. గూగుల్ మ్యాప్ లో చూసి ప్లాన్ చేస్తుందా? ఇక్కడ ఉన్న ప్రజల్ని, స్టేక్ హోల్డర్ని, ప్రజాప్రతినిధుల కాన్ఫిడెన్స్ లో తీసుకోరా?
అవును
కాబట్టి ఇవన్నీ అంత తప్పులు తడక జరుగుతుంది. బట్ ఏదేమైనప్పటికీ సికింద్రాబాద్ పేరు శాశ్వతంగా ఉండాలి.
సార్.
మా పూర్వీకులు ఇక్కడ నార్త్ జోన్ అనేది ట్యాంక్ బోర్డ్ ఇటువైపు సికింద్రాబాద్ అనేది చాలా పీస్ఫుల్ ఏరియా. క్రైమ్ రికార్డ్ తీసుకుంటే కూడా జీరో ఉంటుంది.
అవును.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఏ మతమైనా కానీ అందరు కలిసిమెలిసి ఉంటారు.
ఓకే.
కాబట్టి ఇంత పీస్ఫుల్ ఉన్న ఏరియాలో మీరు అనవసరంగా పేరు మార్చడం మూలాన ఇప్పుడు ప్రభుత్వానికి చాలా పనులు ఉన్నాయి చేయడానికి. ప్రజలకు మీరు ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు, ఫస్ట్ అవి చేయండి. ఈ పేరు మార్చుడేంది?
ఎగ్జాక్ట్లీ సార్. ఇదే విధంగా సార్, గ్రేటర్ హైదరాబాద్లో ఏదైతే 150 నుంచి 300 చేశారో మున్సిపాలిటీ వార్డ్స్, చాలా మంది చాలా అబ్జెక్షన్స్ ఇచ్చారు సార్. ఆ తర్వాత హైకోర్టు చెప్పడం ఇంకా 2 రోజులు అబ్జెక్షన్ టైంని పెంచండి అవన్నీ చెప్పిన తర్వాత కూడా ఆ 2 రోజుల సమయం నామమాత్రపు 2 రోజుల సమయం పొడిగించడం జరిగింది. కానీ ఆ ఎన్ని అబ్జెక్షన్స్ ఇచ్చినా దానిలో దాదాపు 20 30 పరిగణలోకి తీసుకున్నారు. ఆ పరిగణలోకి తీసుకున్నా కూడా ఏవైతే అబ్జెక్షన్ ఇచ్చారో వాళ్ళకి కలవకుండా, వాళ్ళతో డిసిషన్ తీసుకోకుండా, వాళ్ళ అడ్వైస్ తీసుకోకుండా మళ్ళీ చేసేసారు అవి.
ఈ స్ట్రక్చర్ ఎట్లుందంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, జిహెచ్ఎంసీలో ప్రాపర్ గా స్టాఫ్ లేరు, లేబర్ లేరు.
సార్ ఓకే
జిహెచ్ఎంసీ వేరియస్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వాళ్ళకి ఇది ఉన్నదే చేయడానికి ఇబ్బందులు పడుతుండ్రు.
ఓకే.
మీరు ఇంత పెద్ద ఏరియాని 300 డివిజన్లు చేస్తామంటే అక్కడ ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి కదా.
అవును.
రెండోది, మీరు గూగుల్ మ్యాప్ లో చేసుకొని చేసేస్తారా ఏది పడితే?
అవును.
కొన్ని వేల అప్లికేషన్లు వచ్చినాయి, మీరు ఏం కన్సిడర్ చేయకుండా మా ప్రభుత్వం ఉన్నది, మాకు మందబలం ఉంది, మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటాం, ఆర్డినెన్స్ చేసుకుంటాం అంటే ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయరు.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడైనా కానీ ప్రభుత్వాలు ప్రజల్ని కాన్ఫిడెన్స్ లో తీసుకోవాలి, ఇక్కడ ఉన్న స్టేక్ హోల్డర్స్ ని కాన్ఫిడెన్స్ లో తీసుకోవాలి, అందరు అభిప్రాయాలు తీసుకోవాలి. మీకు గ్రామాలలో గ్రామ సభలు పెడతారు, ఇక్కడ బస్తీలు వార్డు సభలు పెట్టి వాళ్ళను ఒపీనియన్ తీసుకోవాలి.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు, ఇప్పుడు మహేశ్వరం ఎమ్మెల్యే గారు ఆయన అసెంబ్లీలో చెప్పిండు మీ ఇష్టం ఉన్నట్టు చేస్తానా అని. కాబట్టి ఎవరిని కాన్ఫిడెన్స్ లోకి తీసుకోకుండా మా ఇష్టం ఉన్నట్టు మేము చేసుకుంటామంటే ఎవరు ఒప్పుకుంటారండి?
ఎగ్జాక్ట్లీ.
ప్రభుత్వాలు ఇవాళ ఉంటే రేపు పోతాయి, కానీ ఇక్కడ ఉన్న ప్రజలు శాశ్వతం, ఇక్కడ ఉన్న చరిత్ర శాశ్వతం కదా.
అవును. అవును. అవును.
కాబట్టి ఇష్టం ఉన్నట్టు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ప్రజా ఉద్యమం చేస్తాం, ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం.
ఇప్పుడు జరిగిన డీలిమిటేషన్ ప్రజల సౌకర్యార్థం కోసం చేశారా, లేకపోతే పొలిటికల్ పార్టీ బెనిఫిట్ కోసం చేశారా అనుకుంటున్నారా మీ దృష్టిలో?
ఇంకా వాళ్ళు ఏంటంటే దూరదృష్టి లేదు, మా ఇష్టానుసారం చేసుకుంటూ పోతాం అనుకుంటే ఇక నేనేమన్నా అంతకంటే మూర్ఖత్వం ఏమి ఉండదు.
అవును.
మీకు ప్రజలకు సకల సౌకర్యాలు కల్పించినాక మీరు చేసిందనుకో ప్రజల నుంచి కూడా యాక్సెప్టెన్స్ వస్తుంది.
వస్తుంది, కరెక్ట్.
మీరు ఏమి చేయకుండా మా ఇష్టం ఉన్నట్టు మేము చేసుకుంటామంటే అల్టిమేట్ గా నష్టపోయేది మీరే.
ఎగ్జాక్ట్లీ. ఓకే సార్, అయితే ఏదేమైనా సికింద్రాబాద్ పేరు సాధించే వరకు నా పోరాటం అనేది ఆగదు అని మీరు చెప్తారు.
100% అక్కడ ప్రజల మనోభావాలు, ప్రజల అస్తిత్వము దాని మీద డిపెండ్ అయి ఉంది.
ఓకే,
అరే మా సికింద్రాబాద్ ప్రజల తల్లిదండ్రుల పేరు నేను మారుస్తా అంటే ఎవడన్నా ఒప్పుకుంటాడా?
కరెక్ట్, ఎవరు ఒప్పుకోరు.
మరి అదే మేము చెప్పేది.
ఓన్లీ సికింద్రాబాద్ కాకుండా గ్రేటర్ హైదరాబాద్ లో డీలిమిటేషన్ జరుగుతున్న ప్రక్రియపై ఇప్పుడు
అదే నేను అది ఆల్రెడీ కౌన్సిల్ లో మాట్లాడినా, మీరు అంత తప్పుల తడక చేసారు.
సార్ సార్
2వ తారీఖు నాడు స్టార్ట్ చేసి 9వ తారీఖు అయిపోయింది. 7 రోజులల్లో 150 300 అయిపోతాయా?
అవును, అయిపోతుంది. అవును, చేసేసారు అలాగా.
అంటే గూగుల్ మ్యాప్ ముంగట వేసుకొని నా ఇష్టం ఉన్నట్టు నేను చేసుకుంటే అయిపోతుందా?
దట్టు కౌన్సిల్లో మీరు మేయర్ మేడం గారికి అడిగిన ప్రశ్న, సార్ మేడం గారు మీరు నిజంగా చెప్పండి మీ దృష్టిలో ఉందంట అంటే ఆమె కూడా దృష్టిలో కూడా లేకుండా చేశారంటే ప్రభుత్వ అసమర్థత దీని ద్వారా తెలుస్తుంది అనుకోవచ్చా సార్?
మరి కాదా? ఇప్పుడు నీకు ప్రభుత్వంలో ఉన్నటువంటి మేయరు, ఇప్పుడు ఉన్న కరెంటు మేయర్
అవును,
ఆమెకే తెలియకుండా చేస్తే ఇంకా శాంటిటీ ఏమున్నట్టు?
exactly sir. Thank you sir, thank you so much for your valuable time sir.
Welcome, welcome.
Thank you sir.
సో చూసారు కదా, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారితో మనం మాట్లాడాము. ఏదేమైనా సికింద్రాబాద్ పేరు మార్చితే మాత్రం ఊరుకునేది లేదు. 17వ తారీఖున ఏ విధంగా అయితే 10,000 మందితో నేను ర్యాలీ తీయబోతున్నానో, ఒకవేళ గవర్నమెంట్ దీనికి ర్యాలీకి పర్మిషన్ ఇవ్వకపోయినా ఇది పీస్ఫుల్ ర్యాలీ, నాకు పర్మిషన్ ఇవ్వాలి. అది కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచే నేను స్టార్ట్ చేస్తున్నాను. చరిత్ర గల సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ క్లాక్ టవర్ మీదుగా ఈ ర్యాలీ అనేది ఉండబోతుంది. అండ్ ఇవ్వకపోతే నేను కోర్టుని ఆశ్రయిస్తాను, కోర్టు నుంచి పర్మిషన్ తీసుకుంటాను. న్యాయపరంగా నాకు న్యాయంపై చట్టబద్ధంగా నాకు న్యాయంపై నమ్మకం ఉంది అని శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చెప్తున్నారు. సో డీలిమిటేషన్ ప్రక్రియ not only సికింద్రాబాద్ చాలా రాంగ్ గైడెన్స్ తో రాంగ్ కేవలం గూగుల్ మ్యాప్ ని చూసుకొని డీలిమిటేషన్ చేయడం అనేది సరికాదని తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చెప్తున్నారు. అదే విషయం J24 News delimitation ప్రక్రియ స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్తుంది. దీనిపై రాబోయే రోజుల్లో కూడా డీలిమిటేషన్ ప్రక్రియని ప్రజలు ఏ విధంగా అయితే బాధపడుతున్నారో ఆ డీలిమిటేషన్ ప్రక్రియ తప్పులు సవరణలు చేయకుండా ఏ విధంగా అయితే ప్రొసీడ్ అవుతున్నారో దాని ద్వారా ఇంకేమైనా రాబోయే రోజుల్లో వెల్ఫేర్ అసోసియేషన్స్ ని కానీ not only ఒక ఏరియా టోటల్లీ హైదరాబాద్ రూపంలో ఏదైనా డీలిమిటేషన్ ప్రక్రియ మీద సందేహాలు మీరు మా దృష్టికి తీసుకురావాలంటే J24 News ఎప్పుడు మీకు సహకరిస్తుంది. చూస్తూనే ఉండండి J24 News. Thank you.